ఇదేమన్నారు? Divide the following by repeated subtraction. మనం ఏం చేయాలి? ఇక్కడ బాక్సెస్ ఇచ్చిరుగా, దీంట్లో రిపీటెడ్ సబ్ట్రాక్షన్ చేయాలి. నేను ఒకటి చేస్తా, మిగతా అన్నీ నువ్వు చేయాలి, ఓకేనా?
ఓకే అన్న.
ఇగో ఫస్ట్ 28 తీసుకొని -4 చేయాలి. 28 - 4 ఎంత?
28 minus
4.
24.
ఆన్సర్ 24. మళ్ళీ ఇప్పుడు 24 - 4 ఎంత?
20.
ఇప్పుడు 20 కదా, 20 - 4 ఎంత?
16.
ఓకే, 16 - 4 ఎంత?
16 minus 4 12.
Okay, 12 - 4 ఎంత?
2
మళ్ళీ చెప్పు.
8.
8. 8 - 4 ఎంత?
4.
ఇప్పుడు 4 - 4 ఎంత?
0.
ఇప్పుడు ఎన్నిసార్లు వచ్చింది?
7.
ఆన్సర్ ఈడ రాయాలి, ఆన్సర్ 7. అర్థమైందా?
అర్థమైంది.
ఈ మూడు నువ్వు చెయ్యి.
సరే.